హలో అండి అందరికీ, welcome back to Ammamma's kitchen by Srilatha. ఈరోజు మీకోసం ఒక స్పెషల్ ఐటెం చేస్తున్నానండి, chicken fry and chicken gravy curry. మీరు కూడా చేసుకొనే ఉంటారు, కాకపోతే నేను ఒక మసాలా పేస్ట్ చేసుకొని రెండు కర్రీస్ చేస్తున్నానండి, ఒకటి ఫ్రై, ఒకటి గ్రేవీ కర్రీ. సో అది ఎలా చేయాలి అనేది ప్రాసెస్ మీకు చెప్తానండి. నేను 1 kg chicken తీసుకున్నానండి. లివర్ అండ్ గిజర్డ్స్ కూడా తీసుకున్నాను. దానికోసం కారం, ఉప్పు, పసుపు, నూనె, కొత్తిమీర, 4 ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, లవంగాలు, దాల్చిన చెక్క, అల్లం వెల్లుల్లి, ధనియాలు, గసగసాలు, జీలకర్ర తీసుకున్నానండి. ముందుగా మీడియం సైజ్ ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని పక్కన పెట్టేసుకోండి. అలాగే 2 ఇంచులు అల్లం తీసుకున్నానండి. అవి కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఒక మిక్సీ జార్ తీసుకొని ఉల్లిపాయ ముక్కలు, అల్లం ముక్కలు అందులో వేసేసుకోండి. అలాగే మనం తీసుకున్న గసగసాలు, దాల్చిన చెక్క 2 ఇంచులు, లవంగాలు 15, ఒక చిన్న సైజు ఎల్లిపాయలండి. అలాగే 2 స్పూన్లు ధనియాలు, 2 స్పూన్లు జీలకర్ర తీసుకున్నానండి. లవంగాలు మాత్రం 15 తీసుకోండి, ఘాటు బాగుంటుందండి. అవన్నీ కూడా మిక్సీ జార్లో వేసేసుకొని కొంచెం వాటర్ వేసేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. మెత్తగా అయ్యేదాకా కూడా మిక్సీ జారు అలాగే ఉంచండి. చాలా మెత్తగా అంటే మెత్తగా రుబ్బుకోండి. సో చికెన్ ఇది నేను ఫ్రై కోసం తీసుకున్నానండి, ఇదేమో గ్రేవీ కర్రీ కోసం తీసుకున్నాను. ముందుగా ఫ్రై చేస్తానండి. స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని 5 to 6 tablespoons oil వేసుకోండి. అందులోనే మెత్తగా రుబ్బి పెట్టుకున్న మసాలా పేస్టు 5 టేబుల్ స్పూన్స్ వేసుకోండి, చాలా బాగుంటుందండి. సో ఆయిల్లో మాత్రం ఆ మసాలా స్మెల్, ఆనియన్ పేస్ట్ స్మెల్ పోయేంత వరకు బాగా వేయించుకోవాలండి ఆయిల్లో. అందులోనే అర స్పూను పసుపు వేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూను ఉప్పు కూడా వేసేసుకోండి, ఎందుకంటే మసాలా అనేది మాడిపోకుండా ఉంటుంది. సో మసాలా వేగింది అనడానికి కొంచెం కలర్ మారుతుందండి. సో అప్పుడు మసాలా వేగినట్టుగా ఉంటుందండి మనకి. సో అందులో 2 పచ్చిమిర్చి కోసుకొని వేసుకున్నానండి. సో మసాలా చూడండి, ఆయిల్ పైకి తేలుతుంది, కలర్ కూడా చేంజ్ అయిందండి. ఇందులోనే నేను 1.5 టేబుల్ స్పూను కారం వేసుకుంటున్నానండి. మీకు కొంచెం ఎక్కువగా కావాలంటే ఎక్కువగా కూడా వేసుకోవచ్చు. సో నేను మసాలాకి సరిపడా కారం వేసుకున్నాను ఫస్ట్. సో అందులోకి చికెన్ తీసుకున్నాను కదండి, ఆ చికెన్ అంతా అందులో యాడ్ చేసేసుకొని బాగా కలిపేసుకోవాలండి. ఆ మసాలా అనేది చికెన్ ముక్కలకి పట్టేలాగా ఉంచుకోవాలండి, బాగా కలిపేసుకోవాలి. సో కాసేపు తిప్పేసి మూత పెట్టేద్దామండి. చికెన్ ముక్కలు అనేది కొంచెం మెత్తగా ఉడుకుతాయి అన్నమాట మూత పెడితే. అలా ఒక 20 మినిట్స్ పెట్టేసి మూత తీస్తూ మధ్య మధ్యలో కలుపుకోండి, లేదంటే అడుగు అంటుతుందనమాట. సో చూడండి, అలా మూత పెడితేనే ముక్కలు అనేవి ఉడుకుతాయండి. సో కొద్దిసేపు ఒక 10 మినిట్స్ మళ్ళీ మూత పెట్టేసి ఉంచుదామండి. సో మూత తీసాక నేను మరొక 1.5 టేబుల్ స్పూను కారం వేసుకున్నానండి. సో నేను సాల్ట్ 1.5 టేబుల్ స్పూన్ వేసాను, కారం 3 టేబుల్ స్పూన్స్ వేసానండి. మెజర్మెంట్స్ మాత్రం మర్చిపోకండి, మీరు కారం ఎక్కువగా తింటే కొంచెం ఎక్కువగా వేసుకోవచ్చు. సో అవి బాగా కలిపేసుకోండి. కలిపేసుకొని మూత పెట్టేసుకొని మరొక 15 మినిట్స్ మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉండాలండి. చూడండి, హై ఫ్లేమ్లో పెట్టేసుకొని కొద్దిసేపు ఒక 5 మినిట్స్ కలిపేసుకుంటే చికెన్ ఫ్రై రెడీ అండి. కొద్దిగా కొత్తిమీర వేసుకుందామండి, చాలా రుచిగా ఉంటుంది కొత్తిమీర వేసేసుకుంటే. ఒకవేళ మీకు నచ్చకపోతే స్కిప్ చేయండి. మ్యాక్సిమం చికెన్లో కొత్తిమీర లేనిదే టేస్ట్ రాదండి. సో ఎప్పుడు ట్రై చేయని వాళ్ళు మాత్రం ఒకసారి కొంచెం కొత్తిమీర లైట్గా వేసుకొని ట్రై చేయండి. సో వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకొని బౌల్లోకి తీసుకుందామండి. చాలా చాలా బాగుంటుందండి ఇలాంటి మసాలా పేస్ట్ చేసుకొని. సో చూడండి పీస్ అనేది ఎలాగుందో జ్యూసీ జ్యూసీగా. మీరు మాత్రం నా వీడియో స్కిప్ అవ్వకుండా ఎండ్ వరకు చూడండి. మీకు గ్రేవీ కర్రీ కూడా ఎలా చేయాలో చెప్తానండి with same masala paste. So బౌల్లోకి తీసుకున్నాం కదా, కొద్దిగా గార్నిషింగ్ కొత్తిమీరతో చేసేసుకోండి, బాగుంటుంది. సో ఇప్పుడు మనము గ్రేవీ కర్రీ చేసుకుందామండి. దానికోసం స్టవ్ మీద ఒక మూకుడు పెట్టేసుకుందాము. అందులోనే తగినంత నూనె వేసుకుందామండి. సో గ్రేవీ కర్రీ కోసం 5 to 6 tablespoons oil వేసుకున్నానండి. సో మనం రుబ్బి పెట్టుకునే రిమైనింగ్ పేస్ట్ ఉంది కదండి, ఒక 4 to 5 tablespoons ఉంటుందండి. అది ఆయిల్లో వేసేసుకొని బాగా కలపండి. సో కలుపుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోండి. అలాగే 2 స్పూన్స్ సాల్ట్ వేసుకోండి. ఆ సాల్ట్ క్లిప్ అనేది మిస్ అయిందండి, సారీ అండి. 2 స్పూన్స్ సాల్ట్ వేసుకొని బాగా కలిపేసుకోండి. అందులోకి 2 పచ్చిమిర్చి వేసేసుకొని కలిపేసుకున్న తర్వాత 1.5 టేబుల్ స్పూను కారం కూడా వేసేసుకొని కలిపేసుకోండి. ఉప్పు, పసుపు, కారం, పచ్చిమిర్చి మసాలాలోనే వేసి వేయించుకోండి. నూనె పైకి తేలితేనే మనకి మసాలా అనేది వేగినట్టండి. సో అప్పటిదాకా కొంచెం తిప్పుతూ ఉండండి. సో అందులో మనకి చికెన్ పీసెస్ ఉన్నాయి కదండి, అవి ఆ మసాలాలో యాడ్ చేసేసేయండి.
యాడ్ చేసిన తర్వాత బాగా కలపాలండి. ఆ మసాలా అనేది చికెన్ పీసెస్కి పట్టేలాగా కలపాలి. కలిపేసిన తర్వాత మూత పెట్టేసుకోండి. ఆల్రెడీ పసుపు, ఉప్పు, కారం వేసుకున్నాం కదండి, అవి పట్టేలాగా మూత పెట్టేసుకుంటే ముక్కకు అనేది బాగా లోపలికి వెళ్తుందండి ఉప్పు కారం అనేది. చూసారు కదండి, నాకు కొంచెం కారం తక్కువైపోతే నేను 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకున్నానండి. మీకు ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువగా వేసుకోవచ్చు. నేను 3 టేబుల్ స్పూన్స్ వేసానండి మొత్తం. సో తర్వాత 2 కప్స్ వాటర్ తీసుకున్నానండి. ఎందుకంటే నేను గ్రేవీ కర్రీ చేస్తున్నాను కాబట్టి 2 కప్స్ వాటర్ తీసేసుకొని అది చిక్కబడేలాగా మూత పెట్టేసి ఉంచేసుకోండి. చూడండి, గ్రేవీ అనేది కొంచెం చిక్కబడింది కదా, నాకు ఈ క్వాంటిటీ సరిపోతుందండి. మీకు ఇంకా పల్చగా కావాలి అనుకుంటే కనుక ఇంకొంచెం వాటర్ వేసుకొని లూజ్గా కూడా చేసుకోవచ్చు. సో నాకు ఈ క్వాంటిటీ సరిపోయింది కాబట్టి నేను కొంచెం పైన గార్నిషింగ్ కోసం అనేసి కొత్తిమీర వేసుకుంటున్నానండి. సో మనము ఒక బౌల్ తీసుకొని అందులో సర్వ్ చేసుకుందామండి. నా నాన్ వెజ్ కర్రీస్ ఒకటే మసాలా పేస్ట్ యూస్ చేసుకొని 2 వంటకాలు ఈజీ ప్రాసెస్ చెప్పాను కదండి, స్కిప్ అవ్వకుండా చూడండి నా వీడియోని. ఇలాంటి వీడియోస్ మీకు ఇంకా చేసి మీ ముందుకు తీసుకొస్తానండి. నన్ను సపోర్ట్ చేయండి, ఓకేనా అండి? ప్లీజ్ అండి, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఏమన్నా కామెంట్స్లో పెట్టాలనుకుంటే పెట్టండి. సో నెక్స్ట్ టైము నెగిటివ్గా చేయకుండా రిపీట్ అవ్వకుండా చూసుకుంటాను. ప్లీజ్ అండి, subscribe my channel. Thank you.